కొంచెం కిందకి దించు, ఎదురు ఉండాలి.
ఎక్కండి ఎక్కండి ఎక్కండి, ఏం పర్వాలేదు, ఎక్కండి. Red box, red box.
ఆగండి ఆగండి సార్, ఆగండి, తెచ్చుకోమను.
Sir, your certificates, everything is handed over, okay? If you need anything, you can just message me.
Door వేసాను.
ఇంత మంచి కార్యానికి శ్రీకారం చుట్టారు. మీకు సహకారం ఎవరు అందించారు? దీనికి ఇంత ఖర్చు, భారీ ఖర్చుతో కూడుకుంది, మళ్ళీ జీవం పోస్తున్నారు. ఎవరు దీనికి ప్రధాన కారకులు?
నా పిల్లలేనండి.
ఓకే, మీకు సహాయ సహకారం
వాళ్ళ they their thoughts.
మీకు సహాయ సహకారాలు ఎవరు అందిస్తున్నారు దీనికి?
Hospital staff and God.
Okay, Lokesh గారు దీని మీద మీరు మెసేజ్ పెట్టగానే ఎట్లా స్పందించారు?
Very happy.
Okay, ఏమన్నారు లోకేష్ గారు? ఇంకా తెలియదు. మీరు లోకేష్ గారికి ఈ విషయంలో ఎలాంటి ఇది చేయబోతున్నారు, అంటే ఏ- ఏం చెప్పబోతున్నారు లోకేష్ గారు?
ఇలాంటి మంచి కార్యాలకి ఇంకా ఎంతో సహకారం అందించి కొత్త వాళ్ళకి కొంతమందికి జీవనదానం అందించాలని.
చెరుకూరు శ్రీనివాస్ కుటుంబ సభ్యులంతా సమిష్టి నిర్ణయం తీసుకుని అంత గొప్ప కార్యాన్ని నిర్వహిస్తున్నారు. ఏంటి?
ఏం చెప్తారు మీరు మీ శ్రీమతి గారు?
యాక్చువల్గా అది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు తన విషయం ఆ సిచ్యువేషన్కి వస్తుందని. Still I mean that sadness.
Okay sir. Right.
Thank you.
ఏంటి ఈ అవయవదానం చేయడానికి మీరు ప్రధాన కారణం ఏంటి? మీ అమ్మగారికి జీవం పోస్తున్నారు మళ్ళీ, ఏమంటారు మీరు?
ఈ ఎవరో ఒకళ్ళైనా మమ్మీ ఆర్గన్స్ ద్వారా ఉంటారు, ఎలాగో అలా మమ్మీ ఉంటారు అని.
ఇప్పుడు అమ్మగారికి ఏమైంది, ఎప్పుడు జరిగింది?
సాటర్డే నైట్ కళ్ళు తిరిగి పడ్డారు. ఇంటర్ ఇక్కడికి వస్తే వెంటిలేటర్ పెట్టి సీటీ స్కాన్స్ అవి చేసి ఇంటర్నల్ బ్లీడింగ్ అయింది అన్నారు. నెక్స్ట్ డే సర్జరీ చేశారు. అది
ఇలాంటి కార్యక్రమం చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
డొనేషన్.
స్వచ్ఛందంగా డొనేట్ చేయాలని అనుకున్నారు కదా అవయవాలు.
ఎలాగోలా మమ్మీ ఉంటారు అనేసే. ఆర్గన్ డొనేషన్కి మాకు ఎప్పటి నుండో ఓకే అనే ఉంది. ఈదర్ మాకేమైనా ఎవరికేమైనా ఫ్యామిలీ అంతా ఓకే అనుకునే ఉన్నాము ఎప్పటి నుంచో. ఛాన్స్ వచ్చింది, why not.
Okay, మీరేం చేస్తారు? మీరేం చేస్తారు?
B Tech first year.
Okay,
Sir మీరు రండి, లెఫ్ట్ హ్యాండ్ పర్లేదు,
దా తల్లి రా, ముందుకు రా కొద్దిగా, నువ్వు వెనక చెప్పు త్వరగా.
మీరు ఇటు రండి.
హ్మ్.
ఏం జరుగుతుంది అసలు? అవయవదానం చేయాలని ఎందుకు ఆలోచన వచ్చింది మీకు?
మమ్మీ ఇప్పుడు మాకు లేరు కానీ మా మదర్ వల్ల వేరే వాళ్ళకి లైఫ్ వస్తది కదా! అనే దాంతో మేము ఓకే అనుకున్నాం.
మీరేం చేస్తారు?
నేను ప్లస్ టూ బైపీసీ ప్రెజెంట్.
చిన్న వయసులోనే ఇంత మంచి నిర్ణయం కుటుంబ సభ్యులంతా కలిసి తీసుకున్నారు. ఇంకొకళ్ళకి ప్రాణం పోయాలి, అనేక మందికి ప్రాణాలు పోసే ఆలోచన వచ్చింది. దీని మీద మీకు అంత అవగాహన ఎలా కలిగింది? దీనికి ప్రధాన కారకులు ఎవరు?
ఎవరు లేరు, నార్మల్‌గా అనిపించింది చేస్తాం అంతే.
లే నార్మల్‌గా చెప్పారు. మమ్మీ సిట్యుయేషన్ కూడా తెలుసు. క్రిటికల్ అనే అన్నారు.
లోకేష్ గారు మీరు అడగంగానే స్పందించారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
దానికైతే చాలా హ్యాపీగానే ఉంది. Because fraction of సెకండ్స్‌లో వేరే వాళ్ళకి మమ్మీ హార్ట్ అనేది వెళ్ళి వాళ్ళకి హెల్ప్ అవుతున్నందుకు.